నిన్న మొన్న ముఖ్యమంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చిండు, మేము పెద్దన్న ప్రధానమంత్రి, మేము ప్రధానమంత్రి గారికి కృతజ్ఞత చెప్తున్నామని చెప్పి చెప్పాడు. ఎందుకు కాలేకపోయింది, ఎందుకు చేసుకోలేకపోయిండ్రు, ఇవాళ ఎందుకైంది? నూట డెబ్బై ఐదు ఎకరాల ఆ మిలిటరీ ల్యాండ్ని ఇలా ప్రజల సౌకర్యాల కోసం ఇవ్వాలని చెప్పి ఇవాళ ఇవ్వడమే కాకుండా రెండు ఫ్లైఓవర్లు నిర్మించి ఇవాళ జిల్లా హెడ్ క్వార్టర్ పోవడానికి గంటల తరబడిన ప్రజలు ఇబ్బంది పడదని చెప్పి దానికి ఇచ్చిండ్రు. నేను అసెంబ్లీలో వాళ్ళు ఎంత అహంకారపూరితంగా మాట్లాడుతుంటే, అరే కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా సొంత జాగీరు కాదు, ఏ ముఖ్యమంత్రి అమ్మో ఏ ప్రధానమంత్రి తన ఆస్తులు అమ్మో దేశ దేశం డెవలప్ చేయరు. మనం కడుతున్న పన్నుల పైసలకు కాపాడుదారులు మాత్రమే పాలకులు. ఎప్పుడు కూడా పాలకులు ఎప్పుడు ఓనర్లు కాదు. నాకు తెలిసి మోడీ గారు ఎప్పుడు కూడా నేను చేస్తున్నాను మాత్రం అనడు, నేను ఇస్తున్నాను మాత్రం అనడు. నాకు నేను ఒక సేవకుడిగా ఈ దేశానికి పనిచేసే భాగ్యం దక్కిందని చెప్తున్నాడు నరేంద్ర మోడీ గారు. కానీ మా మన ముఖ్యమంత్రి గారు మాత్రం గతంలో ముఖ్యమంత్రి గారు నేను ఇచ్చిన పెన్షన్, నేను ఇచ్చిన కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మి ఇచ్చి పెదమామ పెదమామ అయిపోయిండు, పెన్షన్ ఇచ్చి పెద్ద కొడుకు అయిపోయిండు. ఎవరి ఇవి, ఎవరి ఇవి? Number one number one number one చెవులు ఇర్రుమన్నట్టు చెవులకు రక్తం ఏంటంటే రెండు రెండు గంటలు మాట్లాడింది మమ్మల్ని కూర్చోబెట్టి సభల. నంబర్ వన్ ఉందా మరి? నంబర్ వన్ నిజమే అయితే ఎందుకు మళ్ళీ ఓటు వేయలేకపోయిండ్రు, ఎందుకు ప్రజల ఆశీర్వాదం పొందలేకపోయిండ్రు? ఇంతకంటే డెమోక్రసీలో చరిత్ర నిర్మాతలు ఎప్పుడు కూడా నాయకులు కాదు, చరిత్ర నిర్మాతలు ఎప్పుడు ప్రజలు మాత్రమే, ప్రజలు మాత్రమే గుర్తుపెట్టుకోండి. అలా మోడీ గారిని ఎందుకు మెస్తాంది? ఆయనకి ఎవరు లేరు, ఆయనకు కూతురు మంత్రిగా లేరు, కొడుకు మంత్రిగా లేరు, అల్లుడు లేడు, సడకుని కొడుకు లేడు. నూట నలభై కోట్ల ప్రజలే నా కుటుంబం అని చెప్పుకునేటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అందుకే దేశంలో వాజ్పేయి గారిని ఉత్తగానే ఎత్తుకోలే దేశం. ఎస్, ఈయన నిస్వార్థపరుడు, ఈయన చేస్తే మన కోసం చేస్తాడు, సస్తే మన కోసం చేస్తాడని చెప్పి భావించింది ఆనాడు సమాజం. అందుకే వారిని ఎత్తుకున్నది. ఇవాళకి పక్కకే ఉంటుంది ఒరిస్సా, నవీన్ పట్నాయక్ ఉంటాడు. ఇరవై ఐదేళ్ళుగా ఎవరు ఓడించలేకపోతున్నారు. కారణం ఏంటి? ఆయనకి ఎవరు లేరు. ఇవాళ మోడీ గారికి కూడా ఏముంటుంది, మళ్ళీ జీవితం అయిపోతే మళ్ళీ కమండలం పట్టుకొని మళ్ళీ హిమాలయాలు పోయి తపస్సు చేసుకుంటాడు కావచ్చు. కానీ అందుకే దయచేసి నేను ఒకటే కోరుతున్నా, చెప్తే నాకు చాలా మీటింగ్లు ఉన్నాయి, మైక్ దొరికితే మాట్లాడేది అనిపిస్తుంది కానీ మాట్లాడలేకపోతున్నా. మీరు అర్థం చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నా. మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, ఈ దఫా ఈ దఫా మీకు మీరే కథానాయకులై మీరే ఎన్నికలు నిలబడ్డట్టుగా ఏ ఇంటికి ఆ ఇల్లు మీరు ఆశీర్వదించమని చెప్పి కోరుతున్నాం. రేపు మోడీ గారు పెట్టుకున్న మూడు వందల డెబ్బై సీట్ల టార్గెట్లో మల్కాజ్గిరి అత్యధిక మెజారిటీతో గెలిపిన సీటుగా ఉండాలని చెప్పి కోరుతున్నాను.
మొత్తం ఏషియా ఖండంలోనే అత్యధిక ఓట్లు కలిగిన జనాభా కలిగినటువంటి నియోజకవర్గం Malkajgiri. One by tenth population in Telangana is in Malkajgiri. One by tenth ఓట్లు ఉన్నటువంటి ప్రాంతం ఈ ప్రాంతం. కాబట్టి మేము ఇలా ఏదో మా మిత్రుడు పిలిచింది కాబట్టి, మా వాళ్ళు వచ్చింది కాబట్టి వచ్చిన అందరినీ కలిసే భాగ్యం ఉండదు. నేను పరిచయం లేనటువంటి వ్యక్తి ఉండడు కావచ్చు నాకు తెలిసి. ఇరవై రెండు ఏళ్ళుగా చిన్నపిల్లలు ఎవరైనా పరిచయం లేకపోవచ్చు, కానీ పదిహేను సంవత్సరాల నుంచి మొదలుపెట్టి ముసలిళ్ళ వారిని గుర్తుపట్టే ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి రాలేదు కదా మా ఇంటికి, మా వాడకట్టుకు రాలేదు కదా అని చెప్పి భావించకుండా మీరు గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.